హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. ఈ వీడియోలో రేపు కార్తీక పౌర్ణమి రోజు మనం ఎలాంటి వస్త్రధారణ చేసుకోవాలి గుడికి వెళ్ళేటప్పుడు, అలాగే జాతక దోషాలను పోగొట్టే నక్షత్ర దీపారాధన. ఈ నక్షత్ర దీపారాధన చేయటం వలన కార్తీక పౌర్ణమి రోజు మన జాతకాల్లో ఏవైనా గ్రహ దోషాలుంటే పోతాయి. ఈ నక్షత్ర దీపము కార్తీక పౌర్ణమి రోజు వెలిగించాలండి. ఈసారి కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదవ తేదీన వచ్చింది. కాకపోతే మనకి ఎక్కువ టైం ఉండట్లేదు. పౌర్ణమి గడియలు నవంబర్ నాలుగవ తేదీ రాత్రి పదిన్నర గంటలకు ప్రారంభమయ్యి నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఆరు నలభై ఎనిమిది గంటల వరకు మాత్రమే ఉంటుందండి. అందుకే ఆ టైం లోపలే మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలన్నా, నక్షత్ర దీపాలు పెట్టుకోవాలనుకున్నా, లేదన్నా ఏదన్నా దాన ధర్మాలు చేయాలన్నా మనకి ఈ టైం చాలా మంచిదండి. nakshatra deepalu కూడా సాయంత్రం ఏడు గంటల లోపల వెలిగించుకుంటేనే మంచిది. nakshatra deepalu అనేది నక్షత్రాల కోసం ప్రత్యేకంగా వెలిగించే దీపాలండి. ఇవి ముఖ్యంగా కార్తీక మాసంలోనే, కార్తీక పౌర్ణమి రోజునే ఎక్కువగా ఈ నక్షత్ర దీపారాధన చేస్తుంటాము. ఈ దీపారాధన చేయటం వలన మన జాతకంలో ఉన్న గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ప్రతి నక్షత్రానికి ఒక అధిపతి ఉంటాడండి. ఉదాహరణకి కృత్తికా నక్షత్రానికి సూర్యుడు అధిపతి. నక్షత్ర దీపాలు వెలిగించడం ద్వారా ఆయా నక్షత్రాల అధిపతిని మనము పూజించినట్లు అవుతుందన్నమాట. తద్వారా మనకి ఏవైనా గ్రహ దోషాలున్నా అలా శాంతి అవుతాయి అన్నమాట. ఇలాగా విశేషమైన రోజుల్లో మనము ఇలాంటి దీపారాధనలు చేయటం వలన మన గ్రహ దోషాలన్నీ నివారణ చేయబడతాయి. దానికోసం ఎక్కువగా డబ్బులు ఖర్చు అవ్వవు, పెద్దగా శ్రమ లేని పనులు, ఇలాంటి పనులే చేసుకొని మన జాతకంలో ఉన్న గ్రహ దోషాలన్నీ పోగొట్టుకోవచ్చు. అయితే ఈ నక్షత్ర దీపాలను గుడిలో వెలిగించాలా, ఇంట్లో వెలిగించాలా అనే డౌట్ చాలామందికి ఉంటుందండి. వీలైతే గుడిలో వెలిగించుకుంటే మంచిదేనండి. కాకపోతే రేపు కార్తీక పౌర్ణమి రోజు చాలామంది ఎక్కువ జనాలు వస్తారు కదా గుడికి. అలాంటప్పుడు వీలైతే కనుక గుడిలోనే పెట్టుకోండి. వీలు కాకపోతే ఇంటి దగ్గర కూడా పెట్టుకోవచ్చండి. ఇలా చక్కగా దేవుని దగ్గర కానీ తులసి కోట దగ్గర కానీ ఒక పీటని ఏర్పాటు చేసుకొని ఆ పీటకి పసుపు రాసి లేదా జేగురైనా రాసి చక్కగా ఇలా ముగ్గు పెట్టుకొని ముగ్గు పైన మనము నక్షత్ర దీపాలని ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. అది ఎలా ఏర్పాటు చేయాలంటే ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత చూడండి, నేను ఇప్పుడు ఎక్కడెక్కడైతే ఇలా పసుపు బొట్లు పెడుతున్నానో ఆ ప్రదేశాలన్నింటిలోనూ కూడా మనం దీపాలని పిండి దీపాలైనా పెట్టచ్చు, లేదా మట్టి దీపాలనైనా పెట్టుకోవచ్చు. అయితే దీపాలు పెట్టేటప్పుడు కిందన తప్పకుండా తమలపాకులు కానీ లేదా మందారాకులు కానీ ఏమైనా వేసి ఆ పైన పిండి ప్రమిదలు కానీ లేదా మట్టి ప్రమిదలు కానీ ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే నేరుగా మనం ముగ్గు వేసాం కదా, అలికాం కదా అని నేరుగా భూమి పైన దీపాలను పెట్టకూడదు. చూడండి, నేను ఎక్కడెక్కడ పెడుతున్నానో మీరు గమనించండి. ఇలా ఇరవై ఏడు ఉంటాయన్నమాట ఈ కోణాల దగ్గర. ఈ తర్వాత ఇటు అటు ఒకటి, మొత్తానికి అన్నీ కలిపి ఇరవై ఏడు అయ్యాయి అన్నమాట. అలా చుక్కలు కావాలంటే మీరు లెక్క పెట్టుకోండి. ఇలా ఎక్కడెక్కడైతే నేను బొట్లు ఎలా పెట్టానో అక్కడ మీరు కూడా పెట్టుకొని అక్కడ మీరు ఇలా ప్రమిదల్ని ఏర్పాటు చేసుకొని దీపాలను అయితే పెట్టుకోండి. నేను ఇక్కడ మీకు చూపించడానికి కోసమని ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇలాంటి దీపాలు వెలిగించేటప్పుడు ఇంటి దగ్గరైనా లేదా గుడిలో అయినా సరే ఎక్కడైనా జాగ్రత్తలు పాటించాలండి. మన వలన ఎవరికి ఏమి హాని కాకూడదు. మనం చేసే ఇలాంటి మంచి పనులు మనకు మంచి చేయాలి అంతే. ఇంటి దగ్గర దీపాలు వెలిగించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నా కూడా, లేదంటే దగ్గర ఎలక్ట్రికల్ వస్తువులు ఏవీ లేకుండా చూసుకొని చక్కగా ఇలాంటి దీపాలను ఏర్పాటు చేసుకుని దీపాలు కొండెక్కేంత వరకు కూడా మనము దీపాలని కనిపెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు కార్తీక పౌర్ణమి రోజు ఎలాంటి వస్త్రధారణతో మనం గుడికి వెళ్తే, కార్తీక పౌర్ణమి అనే కాదండి, కార్తీక మాసంలో రద్దీగా ఉండే ఏ రోజుల్లో అయినా సరే ఎలాంటి బట్టలు మనం వేసుకొని గుడికి వెళ్తే సేఫ్గా ఉంటామో ఇక్కడ నేను చెప్పబోతున్నానండి. కార్తీక పౌర్ణమి రోజు మనకి జ్వాలా తోరణం కూడా అవుతుంది. ఈ జ్వాలా తోరణం కింద నుంచి వెళితే మంచిదని చెప్పేసి అసలు చాలామంది వెనక ముందు చూసుకోకుండా అలా తిరుగుతుంటారనమాట. ముందు ఆ జ్వాలా తోరణం కింద నుంచి శివపార్వతుల్ని అలా మూడు సార్లు తిప్పుతారు. తిప్పిన తర్వాత మనం తిరగాలి. కానీ అండి, నేనైతే చూస్తుంటాను ప్రతి సంవత్సరం అలా శివపార్వతుల్ని అలా తిప్పుతూనే ఉంటారండి. అసలు ఇంకా జనాలు తోసుకుంటూ అలా శివపార్వతులు రథం వెనకే అలా వెళ్ళిపోతుంటారు అనమాట. తోసుకుంటూ తోసుకుంటూ పైన మనకి జ్వాలా తోరణానికి ఎండుగడ్డితో కడతారనమాట. ఆ పైనుంచి అవి పడుతుంటాయి. ఎండుగడ్డితో కట్టి ఆ గడ్డిని నెయ్యి దీపంతో వెలిగిస్తారనమాట. వెలిగిస్తారు. ఇంకా అది ఎండుగడ్డి కదండి, బాగా కాలుతుంటుంది. కాలుతునేటప్పుడు మనం కింద నుంచి వెళ్తే ఆ మంటలు అంటుకునే ప్రమాదం కూడా ఉంది. అందుకని నేను ఇక్కడ వస్త్రధారణ ఎలా ఉండాలి అంటే కాటన్ చీరలు అయితే ధరించాలండి రేపు. లేదా చుడీదార్లు వేసుకునే వాళ్ళైనా కాటన్ చు చుడీదార్లు మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే ఈ కాటన్కి మనకి ఒకవేళ మంట అంటుకునే వెంటనే ఆరిపోతుంది. తర్వాత కార్తీక మాసంలో ఎక్కువ దీపాలు పెడుతుంటారు. ఆ దీపాలు ఆ చిన్నది చెంగు కండినా కూడా చాలా ప్రమాదం అండి. అందుకనే నాకు ఈ విషయం చెప్పాలనిపించింది. తప్పకుండా ఈ కార్తీక మాసంలో గనక గుడికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు కాటన్ దుస్తులు మాత్రమే ధరించాలండి.
సిల్క్ కట్టుకుంటే అది మనకి వెంటనే ఒకవేళ చిన్న మంట తగిలినా సరే అది మన శరీరానికి అంటుకొని మనకి ఎక్కువ ప్రమాదమే తెచ్చిపెడుతుంది. ఇలాంటి న్యూస్లో అప్పుడప్పుడు మనం వింటాం. విని బాధపడే కన్నా ముందే జాగ్రత్త పడటం మేలని నేను అంటాను. ఈ మధ్యకాలంలో ఎంత అతి చేస్తున్నారంటేనండి, అసలు ఏదైనా ఒక మంచి రోజు వచ్చిందంటే చాలు ప్రాణాల మీదకే తెచ్చుకుంటున్నారు తొక్కుకుంటూ. అలాంటివి ఏమీ చేయకుండా ఎక్కువ జనాలు ఉన్నారు అనుకునేటప్పుడు మీరు ఆగిపోవడమే మంచిదండి. ఇంట్లో చేసుకోండి, ఎక్కడైనా దేవుడు ఉంటాడు. ఇంట్లో పూజలు చేసుకోండి. ఎవరూ లేని టైంలో ఇంకొక రోజు దేవుడి దగ్గరికి వెళ్ళండి. గుడిలో దేవుడు ఎప్పుడూ ఉంటాడండి. మంచి రోజు మీ ఇంట్లో పూజ చేసుకోండి, ఇంకొక రోజు గుడికి వెళ్ళండి. ఇలా అయితే నేను చెప్పగలుగుతానండి. ఎందుకంటే ఈ మధ్యన వినే న్యూస్లు అయితే చాలా భయంకరంగా ఉన్నాయి. ఎస్పెషల్లీ గుడికి వెళ్ళేటప్పుడు కూడా తొక్కిసలాటలేనండి. లాస్ట్కి అలా తయారయ్యామనిపిస్తుంది మనము. దేవుడు ఎప్పుడూ అక్కడే ఉంటాడండి. మీరు మంచి రోజుల్లో ఎక్కువ జనాలు ఉన్నారు అనుకునేటప్పుడు చక్కగా ఆగిపోయి ఇంట్లోనే పూజలు చేసుకొని ఇంకొక రోజు ఖాళీ దొరికిన రోజు వెళ్ళి చూస్తే కనుక మనకి దేవుడు చక్కగా దర్శనం అవుతుంది. మనం హాయిగా ప్రశాంతంగా అక్కడ కాసేపు కూర్చొని రావచ్చు. గుడికి వెళ్ళిందే ప్రశాంతత కోసం, ఇంకా అక్కడ కూడా అలా ప్రాణాల మీదకి తెచ్చుకోవాలా అని అనిపిస్తుంది. అందుకని ఈ విషయం చెప్పాలనిపించిందండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.